Nellore జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎల్సీ రమణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. సీఎం చంద్రబాబుపై ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా రమణారెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, పేద, బడుగు, బలహీన వర్గాలను ఎన్ని ఇబ్బందులకు గురిచేశారో అందరికీ తెలుసని ఎద్దేవా చేశారు. మీరు ఖజానా ఖాళీ చేసి వెళ్లిపోయినా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పటిష్టపరుస్తూ ఎన్ని ఇబ్బందులున్నా ఉద్యోగ, ఉపాధ్యాయ వర్గాలకు ఒకటవ తేదీనే జీతాలు చెల్లిస్తున్న ఏకైక నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. సీఎం చంద్రబాబుని విమర్శించే హక్కు మీకు లేదని విమర్శించారు.
తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గతంలో పోటీ చేశాను. ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నా పేరు ఎల్సి రమణారెడ్డి. ఈరోజు మీడియా సమావేశం పెట్టడానికి ముఖ్యమ ముఖ్యమైన కారణం తూర్పు రాయలసీమ ప్రస్తుత వైఎస్ఆర్సిపి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు నిన్న మీడియా సమావేశంలో మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు, పూజనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మరి మరి కూటమి ప్రభుత్వాన్ని ఒక్క డిఏనే నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏను మాత్రమే ఇవ్వటం జరిగిందని చెప్పి అవాకులు చవాకులు పేలాడు. చంద్రశేఖర్ రెడ్డి గారు, మీరు ఏ విధంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిచారో మీకు తెలుసు, టాప్ టు బాటం తెలుసు. నేను కూడా తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయటం జరిగింది. పది సంవత్సరాల సర్వీసును వదులుకొని నేను తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా ముప్పై రెండు ఉపాధ్యాయ ఉద్యమ సంఘాలతో కలిపి పోటీ చేయడం జరిగింది. మీరు ఏ విధంగా గెలిచారో మీకు తెలుసు. అటెండర్లు, వాచ్మ్యాన్లు, మరి ఎటువంటి టీచింగ్ ప్రొఫెషన్ లేకుండా క్వాలిఫికేషన్ లేనటువంటి వాటిని అందరినీ కూడా మీ కళాశాలలో మీకు తెలిసినటువంటి, మీకు అనుకూలమైనటువంటి స్కూల్స్ మరి కాలేజీల్లో ఎన్రోల్ అయ్యి అక్రమంగా దొడ్డు దొడ్డుదారిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిచినటువంటి మీకు ఉపాధ్యాయుల సమస్యల గురించి మీకు ఏమాత్రము తెలియదు. మీ వైసీపీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్సు, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగు ప్రతి ఒక్కరిని వేధింపులకి, మానసికంగా మరి డిప్రెషన్కి గురి చేయటం జరిగింది. మా నాయకుడు మరి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ ఏర్పడినటువంటి ఆరు నెలల్లోనే రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో నలభై మూడు పర్సెంట్ మరి ఫిట్మెంట్ ఇవ్వటం జరిగింది. మీ నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క శాంక్షని ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్, అదేవిధంగా పేద బలహీన బడుగు బలహీన వర్గాలు ప్రజలు అందరినీ కూడా మోసం చేసి గద్దెనెక్కినటువంటి మీ నాయకుడు ఐఆరు ఇరవై ఏడు పర్సెంట్ ఇచ్చి ఫిట్మెంటు ట్వంటీ త్రీ పర్సెంట్ అంటే రివర్స్ పిఆర్సీ ఇవ్వటం అనేది భారతదేశ చరిత్రలో మీ వైఎస్ఆర్సీపీ పార్టీ మరి ఘనతే. ఎప్పుడైనా రివర్స్ పిఆర్సీ చూశారా? మా నాయకుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు డిఏలు మాత్రమే ఆపటం జరిగింది. ఎటువంటి బకాయిలు, ఎటువంటి అరియర్స్ కూడా ఒక్క సింగిల్ ఎన్పి కూడా మీ ప్రభుత్వం వచ్చినప్పుడు లేవు. మరి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో పిఆర్సీ కమిటీ వేసి ట్వంటీ పర్సెంట్ ఐఆర్ ఇవ్వటం జరిగింది. మీరు ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇస్తామని చెప్పి మభ్యపెట్టి మా అందరి చేత ఓట్లు వేపించుకొని నెగ్గి ఈరోజు వ్యవస్థల్నే నిర్వీర్యం చేసినటువంటి చరిత్ర మీది. ఈరోజు దాదాపు ఐదు సంవత్సరాల పాలనలో మన రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనుకబడినటువంటి విధ్వంసక పాలన, ఆర్థిక విధ్వంసం జరిగింది మీ హయాంలోనే. మీరు నిన్న చెప్పారు పదకొండు డిఏల్లో ఐదు సంవత్సరాల్లో మేము పదకొండు డిఏలను ఇచ్చామని చెప్పారు. పదకొండు డిఏలు మీరు ఎక్కడిచ్చారు? మీరు ఎనిమిది డిఏల్లో ఐదు డిఏలు పిఆర్సీలో మెర్జ్ చేసి మిగిలిన మూడు డిఏలు కరోనాలో మాఫీ చేయడం జరిగింది.
ఇప్పటికి ఈరోజు కూడా ఒక్క సింగిల్ ఎన్పి కూడా P R C arrears twenty one months P R P R C arrears కానీ, అదేవిధంగా మన డిఏ అరియర్స్ కానీ, మేము దాచుకున్నటువంటి పిఎఫ్ జీపీఎఫ్ కానీ, అదేవిధంగా ఏపీజీఎల్ఐ కానీ ఇవన్నీ కూడా ఏరే సో ఏరే ఏరేకి మరి మళ్లించడమే కాకుండా మా న్యాయంగా రావాల్సినటువంటి మా సరెండర్ లీవ్స్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, జీఏఎస్ కానీ, మా పదవీ విరమణ ఉపాధ్యాయులు ఉద్యోగులకు రావాల్సినటువంటి మరి బకాయిలు కానీ ఈ రోజుకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మీరు జేఏసీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు మీరు చెప్పారు ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు ఉన్నాయి ఉన్నాయి అని చెప్పి కొంతవరకే ఒక మూడు వేల కోట్లు మాత్రమే ఇచ్చి మిగిలినటువంటి దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పైసలకు మరి బకాయిలు పెట్టింది మీరు మీరు కాదా? ఈరోజు మా నాయకుడు గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలే ఉపసంఘాన్ని, మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి అదే రోజు జేఏసీ మీటింగ్ పెట్టి మరి అదే రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో సమావేశం స్నేహపూర్వకంగా వాతావరణంలో ఏర్పాటు చేసి గత ఆర్థిక పరిస్థితులన్నీ కూడా తెలిపి ఒక్క డిఏను దీపావళి కానుకగా ఇచ్చి ఈ పదహారు నెలల్లో చేసి ఇంకా మిగిలినటువంటి డిఏల్ని కానీ అరియర్ అరియర్స్ని కానీ మరి పిఆర్సీని పిఆర్సీ కానీ అన్నీ కూడా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైనా చూసారా, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నలభై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి చరిత్ర మా తెలుగుదేశం పార్టీదే, మా చంద్రబాబు నాయుడు గారిదే. ఈరోజు దాదాపు ఒక లక్ష తొంభై ఆరు వేల ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేయటం జరిగింది. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సి చెప్పినట్టుగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల్ని ఆరు నెలల్లో టెట్టు, అదేవిధంగా నోటిఫికేషన్ ఇచ్చినటువంటి నూట యాభై రోజులలో నూట యాభై కేసులు ఉన్నప్పటికీ, అక్రమ కేసులు ఉన్నప్పటికీ నూట యాభై రోజుల్లో మా గౌరవ మానవ వనరుల విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు చాలా పారదర్శకంగా ఈరోజు ఉపాధ్యాయ పోస్టుల్ని ఫిల్ చేయటం జరిగింది. మీ హయాంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క డిఎస్సి అయినా ఇచ్చినటువంటి పాపాని పాపాన పోలే. అయినప్పటికీ కూడా ఎంతోమంది కరోనాలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క డిఎస్సి ఇచ్చినటువంటి పాపాన కూడా పోలే. అయినా కరోనాలో మా ఉపాధ్యాయుల్ని మీరు లిక్కర్ షాపుల్లో కూడా వాచ్మెన్లుగా ఆడ సెక్యూరిటీగా కూడా పెట్టడం జరిగింది. ఎంతోమంది మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉద్యోగులు, కార్మికులు, కాంట్రాక్టు, అవుట్సోర్సు సిబ్బంది ఎంతోమంది చనిపోవటం కూడా జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రాక్షస పాలన, విధ్వంసక పాలనని పాలనకు విముక్తి కల్పి కల్పించి ఈరోజు కూటమి ప్రభుత్వం నూట అరవై నాలుగు మరి సీట్లతో ఈరోజు మరి గద్దెనెక్కడం జరిగింది. మీకు అందుకే పదకొండు సీట్లకు మాత్రమే మీరు పరిమితం అయ్యారు. ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు. మా ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బంది, ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మీకు తగిన శాస్త్రి జరుపుతారు. అదేవిధంగా మీరు మీరు చెప్పారు సచివాలయం ఎంప్లాయీస్కి అని వేధిస్తున్నారు, సచివాలయం సచివ సెక్రటేరియట్ ఎంప్లాయీస్కి ఆ ఎంప్లాయీస్ని వచ్చి ఒక రకంగా చూస్తున్నారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి మీరు ఎటువంటి స్కేల్ ఆఫ్ పే కూడా లేకుండా హైలీ క్వాలిఫైడ్ పోస్ట్ గ్రాడ్యుయేటు, అదేవిధంగా పిహెచ్డి చేసినటువంటి క్యాండిడేట్స్ను కూడా ఈరోజు సచివాలయంలో ఉంటే వాళ్ళకి బేసిక్ పే లేకుండా కన్సాలిడేషన్ పే ఇచ్చి రెండు సంవత్సరాల్లో మామూలుగా అది ఆ పీరియడ్ అయిపో ప్రొబేషన్ పీరియడ్ అయిపోవాల్సింది. రెండు సంవత్సరాల తొమ్మిది నెలల వరకు ఉంచుకొని ఈ రెండు సంవత్సరాల కాలంలో నోసల ఇంక్రిమెంట్ నోసల నోసల ఇంక్రిమెంట్ ఇంక్రిమెంట్స్ రెండు రెండు ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. అవి కూడా ఇవ్వ ఇవ్వకుండా ఒక అటెండర్ బేసిక్ని ఇచ్చి ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై మాత్రమే ఇచ్చి మరి వాళ్ళ వాళ్ళ చేత ఎట్టి సేకరణ చేయించుకున్నది మీరు కాదా? మా కూటమి ప్రభుత్వమా? ఇప్పుడైనా మా తెలుగుదేశం పార్టీ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పక్షపాతి, అది అందరికీ కూడా తెలుసు. నిన్న దీపావళికి ముందు మన సీఎం గారు గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు జేఏసీని ఏర్పాటు చేసి ఒక్కరితో కూడా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి అదే రోజు జేఏసీలతో మాట్లాడి ఆర్థిక పరిస్థితులు మొత్తం కూడా చెప్పడం జరిగింది. మీరు చెప్పండి, మీ హయాంలో ఆర్థిక విధ్వంసానికి ఆద్యం పోసినటువంటి కారకులు మీరు కాదా? ఎవరు చెప్పండి? చంద్రశేఖర్ రెడ్డి గారు, మీ చరిత్ర అందరికి కూడా తెలుసు. మీరు ఊకతంపుడు ఉపన్యాసంతో దెయ్యాలు వేదాలు ఒల్లించినట్లుగా కాకుండా ఇప్పటికైనా మీ హయాంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో అంటే మీరు ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై రెండు మార్చిలో ఎన్నుకోబడినప్పుడు మీరు ఎప్పుడైనా శాసన మండలిలో రివర్స్ పిఆర్సి ఇరవై ఏడు పర్సెంట్ ఐఆర్ ఇచ్చి ఇంకా ఐఆర్ కంటే కూడా ఫిట్మెంటు ఎక్కువ ఉండాలా, మరి ఫిట్మెంట్ వచ్చి తగ్గించ తగ్గించినప్పుడు మీరు ఎప్పుడైనా శాసన మండలిలో మన ఉపాధ్యాయ ప్రతినిధిగా మీరు ఎప్పుడైనా మాట్లాడారా? అదేవిధంగా హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏని తగ్గించారు. ప్రతి నెల మన ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా మరి జీత నష్టం జరుగుతుంది. అదేవిధంగా ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మన పెన్షనర్స్ అందరికీ కూడా అది పది పర్సెంట్ ఉండేది, ఐదు పర్సెంట్ చేయడం ఏడు పర్సెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసి ప్రైవేటు ఆ టీచర్స్ కానీ ప్రైవేటు కరస్పాండెంట్స్కి ఒకటే చెప్పాం, గత టీడీపీ ప్రభుత్వం మా అందరి ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వంలో ప్రభుత్వంలో కరస్పాండెంట్స్కి మన రెన్యువల్స్ స్కూల్స్ రెన్యువల్స్ వచ్చి టెన్ ఇయర్స్ ఉండేది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి త్రీ ఇయర్సే పెట్టడం జరిగింది. దాన్ని చంద్రశేఖర్ రెడ్డి నేను మరలా టెన్ ఇయర్స్ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ నేను నా ప్రచారంలో మా యూనియన్స్ కానీ అందరం కూడా పది సంవత్సరాలు నేను చేస్తామని చెప్పడం జరిగింది. నేను ఓడిపోయినప్పటికి కూడా ప్రైవేటు విద్యా సంస్థలకి అందరికి కూడా రెన్యువల్ పది సంవత్సరాలు చేయటం జరిగింది మా నాయకుడిని అడిగి. మరి మా నాయకుడి యొక్క ఘనత ఈరోజు మా నాయకుడి యొక్క నలభై ఏడు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవము, అదేవిధంగా పదిహేను సంవత్సరాల అపార అనుభవం వల్ల ఈరోజు మొత్తం ఐదు సంవత్సరాల రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన నుండి ఆర్థిక విధ్వంసక పాలన పాలన పది లక్షల కోట్లు అప్పుల ఊబులో ఉండే ఉండేటువంటి రాష్ట్రాన్ని వెంటిలేటర్ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు గాడిలో పెట్టి ఈరోజు మాకు భరోసా ఇవ్వటం జరిగింది అని నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా చంద్రశేఖర రెడ్డి గారు మీరు ఈ అబద్ధాలు, అదేవిధంగా దోపిడీ, అదేవిధంగా వైసీపీ అంటేనే ఒక దొంగల పార్టీ, ఒక దగా పార్టీ. ఇప్పటికైనా కానీ మీరు చేసినటువంటి ఈ అబద్ధాల ప్రచారాన్ని ఆపి ఇప్పటికైనా మన ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యల పట్ల సానుకూలంగా ఉంటారని చెప్పి నేను కోరుకుంటూ, మా చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికి కూడా తెలుసు, రేపు యాక్చువల్గా ఇంతకుముందు గతంలో ఒకరు మాత్రమే అమ్మ ఒడి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు తల్లికి వం తల్లికి వందనం ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి యొక్క తల్లుల ఖాతాలు ఈరోజు జమ జరగటం జమ చేయడం జరిగింది. అదేవిధంగా సిపిఎస్ సిపిఎస్ ఉద్యోగులకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా నాయకుడు, మా ఆర్యాద దైవం చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీ పెన్షను, అదేవిధంగా గ్రా గ్రాట్యుటీ ఇవ్వడం జరిగింది. మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాళ్ళ శాలరీ, వాళ్ళ బేసిక్, వాళ్ళ డిఏలో కట్ చేసినటువంటి టెన్ పర్సెంట్, అదేవిధంగా గవర్నమెంట్ ఇవ్వాల్సినటువంటి సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంటు రెండు సంవత్సరాల నుండి సింగిల్ ఎన్పి కూడా ఇవ్వకుండా ఉంటే మా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి జీతాలు తీసుకున్నటువంటి పరిస్థితి. మీరా మా ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక అదేవిధంగా అధికారుల నిర్లక్ష్య వైఖరి తప్పిదం వల్ల అరవై అరవై ఒకటి జీవోని రిలీజ్ చేసి నా మూడు thanks one and all.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.